అందరికీ నమస్కారం. జీ తెలుగులో ప్రసారం అవుతున్న మేఘ సందేశం సీరియల్ మనందరికీ ఎంతో నచ్చింది కదా. మేఘ సందేశం సీరియల్ స్టార్ట్ చేసి కొన్ని నెలలే అయినప్పటికీ కూడా మన అందరి మనసుల్లో నిలిచిపోయింది. మేఘ సందేశం సీరియల్ స్టార్ట్ అయ్యి కొన్ని నెలలు అయినప్పటికీ కూడా తన పాపులారిటీని చాలా పెంచుకుంది. మేఘ సందేశం సీరియల్లో నటిస్తున్న హీరోయిన్ భూమి. భూమి తన నటనతో, తన అందానితో, అలానే తన డ్యాన్స్తో మనందరినీ ఆకట్టుకుంది. తను కన్నడ నటి అయినప్పటికీ కూడా తెలుగులో నటిస్తూ మన అందరి మనసును దోచుకుంది. ఇప్పుడు భూమి గురించి మనం తెలుసుకుందాం. భూమి నిజమైన పేరు భూమిక రమేష్. తను కర్ణాటకలో జన్మించింది. తను 2003న పుట్టింది. తనకి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో పర్ఫామ్ చేసింది. డాన్సింగ్ స్టార్ జూనియర్స్, కలర్స్ కన్నడలో పర్ఫామ్ చేసింది. అలానే జీ తెలుగులో డ్యాన్స్ షోలో కూడా పర్ఫామ్ చేసింది. ఆటా 6 జూనియర్స్ రన్నర్గా నిలిచింది. సైంటిస్ట్ సై విన్నర్గా నిలిచింది. అలానే భూమికకి భరతనాట్యం కూడా వచ్చు. తను కన్నడలో ఎన్నో సీరియల్స్ చేసింది. ఇప్పుడు ప్రస్తుతం మేఘ సందేశం సీరియల్ చేస్తుంది. తను మెడికల్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న టైంలో తనకి డ్యాన్స్ పర్ఫామ్ చేసే ఆఫర్ వచ్చింది. దాంతో ఆ ప్రిపరేషన్ ఆపేసి తను డ్యాన్స్ పర్ఫార్మేషన్ చేసింది. అలానే దాంతోపాటు తనకి సీరియల్స్లో ఆఫర్ రావడం కూడా మొదలయ్యింది. కానీ ప్రస్తుతం ఇప్పుడు తను మేఘ సందేశం సీరియల్లో మాత్రమే చేస్తుంది. ఎందుకంటే తను BCA bachelors of computer అప్లికేషన్స్లో last year graduate student. అలానే తను భరతనాట్యంలో ఎగ్జామ్స్ రాయడం కోసం తను ఇప్పుడు ప్రిపరేషన్ చేస్తుంది. అందుకే మేఘ సందేశం సీరియల్లో మాత్రమే నటిస్తుంది. వన్స్ ఈ ఎగ్జామ్స్ అయిపోతే తను ఫుల్ టైమ్గా తన కెరియర్ మీద ఫోకస్ చేస్తుంది. అదే సీరియల్స్లో నటించబోతుంది. సో మీకు భూమిక నటన నచ్చినట్టయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.